మా పొలం అరం చేసుకుంటున్నాం, చాలా బిజీ బిజీ. బాగుందా? నేను అరం కూడా మా పొలం చేసుకుంటా. Thank you. Hi friends, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి, ఓకేనా? మా పొలం నేను అరం చేసుకుంటున్నా. నాటుకొచ్చింది, వర్షం పడుతుంది మంచిగా. నిన్న సూపర్ వర్షం పడ్డది. మా పొలంలో అంతా నీళ్ళే నీళ్లు, చాలా నీళ్ళైనాయి. చాలా కష్టం తప్పింది. వర్షం కోసం వేడి చేసినాం. రైతే రాజుగా ఉండాలంటే వర్షం పడాలి కదా. వర్షం నిన్న పడ్డది, ఫుల్ నీళ్ళు వచ్చినాయి. అందుకోసమే మంచిగా రైతే రాజు. జై జవాన్, జై కిసాన్. ప్రతి ఒక్కళ్ళు జీవితంలో గెలవాలి, చరిత్ర నిలవాలి. రాజు ఏ రాజు? రైతే రాజు. రాజే గొప్ప రాజు. వర్షం పడుతుంది, కాగితం కప్పుకున్నా. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అరం చేసుకుంటా. Thank you, bye.